అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. ఎంతో పవిత్రమైన గాయత్రి మంత్రం ప్రతిరోజు జపించడం వల్ల మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అవి ఏంటి అన్నదే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా గాయత్రి మాత అంటే ఎవరు అన్నది చూద్దాం. మనకి 4 వేదాలు ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదం. ఈ 4 వేదాలకి తల్లినే గాయత్రీమాత. గాయత్రీమాతని వేదమాత అని కూడా పిలుస్తారు. మరి అంత గొప్ప గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అది ఏంటి అన్నది ఒకటికి ఒకటిగా తెలుసుకుందాం. మొదటిగా మెంటల్ హెల్త్. మన మానసిక ఆరోగ్యానికి గాయత్రి మంత్రం ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మన బాడీలో పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నది కలుగుతుంది. దీనివల్ల మనకి ప్రశాంతత కలుగుతుంది. బాడీలోని హ్యాపీ హార్మోన్స్ అన్నది రిలీజ్ అవుతాయి. దాని కారణంగా స్ట్రెస్ మరియు టెన్షన్ రెండూ కూడా తగ్గిపోతుంది. అంటే యాంగ్జైటీ మరియు ఒత్తిడి ఈ రెండూ కూడా తగ్గిపోతాయి. ఎప్పుడో ఏదో జరిగిపోయింది లేదా ఏదో జరగబోతుంది అలాంటి వాటి గురించి ఆలోచిస్తూ మనం ప్రజెంట్ని మర్చిపోతాం. కానీ గాయత్రి మంత్రం జపించడం వల్ల మన మనస్సు అన్నది గ్రౌండ్ అయి ఉంది కనుక అది వర్తమానంపై దృష్టి పెట్టడానికి మనకి ఎక్కువగా హెల్ప్ చేస్తుంది. అంటే మనం చేసే పనిలో మనం ఎక్కువ ఫోకస్డ్గా ఉంటాము. మంచి బెనిఫిట్స్, మంచి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇప్పుడు శారీరక ఆరోగ్యానికి అంటే ఫిజికల్ హెల్త్కి గాయత్రి మంత్రం ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల మన ఉచ్ఛ్వాస నిశ్వాస మీకు తెలుసు కదా, ఇన్హేల్ అండ్ ఎక్సేల్ ఈ రెండు కూడా ఎంతో మెరుగుపడతాయి. దీనివల్ల ప్రతిరోజు మన బాడీలో టాక్సిక్ కంటెంట్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. టాక్సిక్ కంటెంట్స్ని విష పదార్థాలు అని కూడా అంటాము. సో ఇవి ఈ శ్వాస ఇంప్రూవ్ అవడం వల్ల ఈ టాక్సిక్ కంటెంట్స్ని మన బాడీ రిమూవ్ చేసుకోగలుగుతుంది. దీనివల్ల మన గుండె ఆరోగ్యం కూడా ఎంతో మెరుగుపడుతుంది. బీపీ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రతిరోజు కూడాను గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల వాళ్ళ రక్తపోటు అన్నది తగ్గుతుంది. వాళ్ళ గుండె ఆరోగ్యం కూడా ఎంతో బాగా మెరుగవుతుంది. ఇప్పుడు నేను మీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. మన కాలి బొటనవేలు నుంచి మన తల వరకు ఏముంది?
బాడీయే నేను ఒప్పుకుంటాను, కానీ బాడీ లోపల అన్ని అవయవాలు కనెక్ట్ అయ్యింది నర్వస్ సిస్టమ్, నాడీ వ్యవస్థ. ఈ నాడీ వ్యవస్థ మీద గాయత్రి మంత్రం పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తుంది. ఈ నర్వస్ సిస్టమ్ని ఇంకొంచెం బాగా యాక్టివేట్ చేయడం వల్ల నర్వస్ సిస్టమ్ అనేది బాగా వర్క్ అవుతుంది. పెద్దవాళ్ళు పేర్లు మర్చిపోవడాలు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరితో మాట్లాడారు మర్చిపోవడాలు, లేకపోతే ఇంకా మీరు చూస్తే కంప్లీట్గా మతిమరుపు రావడం, ఇవన్నీ కూడా జరగదండి మనం గాయత్రి మంత్రాన్ని చదువుతూ ఉండడం వల్ల. ఇకపోతే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ టిప్ లేడీస్ కోసం. ఎందుకు అంటే మహిళలందరూ అందంగా కనిపించాలి అని కాస్ట్లీ క్రీమ్స్, కాస్మెటిక్స్ వాడుతూ ఉంటారు. బట్ ఇవన్నీ చేయవలసిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని చదవడం వల్ల ఏమవుతుంది అంటే మన స్కిన్ పైన కొన్ని పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి. ఆక్సిజనేటెడ్ బ్లడ్ సప్లై అన్నది బాగా అన్ని బాడీ పార్ట్స్కి రీచ్ అవుతుంది. దానివల్ల ఒక బ్రహ్మ కళ అంటారు కదా, లేకపోతే బ్రహ్మ తేజం అంటారు, అది మన ఫేస్లో కనిపిస్తుంది. ప్రతిరోజు గాయత్రిని జపించే వాళ్ళు ఒక 30 రోజుల తర్వాత మీరు బయటికి వెళ్తే మీ ఫేస్లోని ఆ తేడా అన్నది మీ ఫ్రెండ్స్ are me family members ఈజీగా చెప్పేయగలరు. సో మహిళలు ఈరోజు నుంచి మీరు గాయత్రి మంత్రాన్ని మొదలు పెట్టండి. 30 రోజుల్లో మీ ఫేస్లో ఎంత గ్లో వచ్చిందో మీకు మీరే చూసి నాకు కమెంట్స్లో కూడా మెన్షన్ చేయండి. ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా అంటే మన స్పిరిచువల్ గ్రోత్కి గాయత్రి మంత్రం ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ప్రతిరోజు నువ్వు సూర్య అస్తమయం అవ్వగానే చీకటి అన్నది ఈ లోకంలో ఉంటుంది. అలానే మనలో కూడా భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు అస్తమయం అయితే మనకి ఏవేవో బాధలు, కష్టాలు అనిపిస్తూ ఉంటుంది. మరి గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు చదవడం వల్ల మనం మన భగవంతుడితో కనెక్ట్ అయి ఉంటాము. అంతర్దృష్టి అన్నది బాగా పెరుగుతుంది. మన ఆలోచనలు, మనం చేసే పనుల్లో ఇంకా స్పష్టత ఉంటుంది. ఈ రకంగా గాయత్రి మంత్రం మన ఆధ్యాత్మిక గ్రోత్కు కూడా ఎంతో రకంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరందరూ అడిగే ప్రశ్న పిల్లలకి ఇది 100% ఎక్సలెంట్ అండి. మనకి కొంతమంది పిల్లలు పాపం ఎంతో కష్టపడి చదువుతూ ఉంటారు, కానీ అన్నీ మర్చిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకి కావాల్సింది ఒకటి మెమరీ పవర్ అండ్ కాన్సన్ట్రేషన్, జ్ఞాపక శక్తి, కదా. మరియు ఏకాగ్రత, ఈ రెండిటికి కూడా గాయత్రి మంత్రం ఎంతో హెల్ప్ చేస్తుంది. మీ పిల్లల్ని ఈ రోజు నుంచే డిలే చేయకుండా గాయత్రి మంత్రం చదివించండి. వాళ్ళ అకాడమిక్స్లో ఎన్నో మార్పులు కలుగుతాయి. అది మీరు చూసి నాకు తప్పకుండా కమెంట్స్లో పెట్టండి. మరి ఇంత గొప్ప గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు ఏ సమయంలో జపించాలి, ఏ సమయంలో పఠిస్తే మనకి మంచి ఫలితాలు కలుగుతాయి అన్నది మీరు అడగచ్చు. మనకి మన వేదాల ప్రకారం ఒక రోజుని 3 భాగాలుగా విభజించారు. అది సాత్వికం, రాజసికం, తామసికం. నేను మొదటగా రాజసికం చెప్తున్నాను. ఉదయం 8 PM to evening 4 PM వరకు, సారీ, ఉదయం 8 AM to evening 4 PM వరకు దీన్ని రాజసికం అంటారు. అంటే మన డైలీ ఆఫీసులకి వెళ్ళేవారు, డే టు డే వర్క్ ఉన్న వాళ్ళు ఈ రాజసికంలో చేసుకుంటారు. తామసికం అన్నది ఈ శరీరానికి కావాల్సిన రెస్ట్ టైం. తామసికం రాత్రి 8 నుంచి అర్లీ మార్నింగ్ 4 AM వరకు, ఇది తామసికం. ఇది కాకుండా ఉన్నదే సాత్వికం అండి. అది ఉదయం బ్రహ్మముహూర్తం 4 AM start అవుతుంది కదా, సో 4 AM to 8 AM సాత్వికం, మళ్ళీ ఈవినింగ్ 4 PM to 8 PM సాత్వికం. మీకు మంచి ఫలితాలు కావాలి అనుకుంటే గాయత్రి మంత్రాన్ని సాత్విక సమయంలోనే జపించండి. మిగిలిన సమయాల్లో జపించకూడదు అని నేను అనటం లేదు, బట్ ఈ సమయంలో జపిస్తే మీకు ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. రోజుకి ఎన్నిసార్లు పఠించాలి అన్నది నెక్స్ట్ ప్రశ్న. మీ అవకాశం బట్టి మొదలు పెట్టండి. ఉదయం 3 సార్లు, సాయంకాలం 3 సార్లు, మెల్లగా ఆ కౌంట్ని పెంచుకుంటూ ఉండండి. రోజుకి 108 సార్లు మీరు గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీలో ఎన్నో మార్పులు వస్తాయి. ఆ మార్పులు వచ్చిన తర్వాత నన్ను మర్చిపోవద్దు, తప్పకుండా మీలో కలిగిన ఆ మార్పులు ఇక్కడ మీరు కమెంట్ చేస్తే మనం ఇంకొక వీడియో తీద్దాం. సో ఇంత గొప్ప గాయత్రి మంత్రాన్ని నాతో పాటు మీరు కూడా ఇప్పుడు చెప్పండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. అంతేనండి. ఈరోజు నుంచి మన గాయత్రి మంత్రం సాధన అన్నది మొదలు పెడదాం. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you. అందరికీ.